నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ దుత్తలూరు మండలంలోని నందిపాడు, పాపంపల్లి పలు గ్రామాల్లో మాజీ సొసైటీ అధ్యక్షులు ఉండేల గురువారెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకు దారి పొడవునా పూల వర్షంతో హారతులతో ప్రజలు ఆయన వెంట నీరాజనం పట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జరగనున్న ఎన్నికల్లో ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నన్ను నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని అభ్యర్థించారు.
జై బాబు, జై బాబు, బాబు గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం. చూసుకోండి, ఇంకేదైనా ఇతరత్ర ప్రాబ్లమ్స్ నేను ఉంటా. నేను